సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం కొన్ని చోట్ల దాడులు, మరికొన్ని చోట్ల దౌర్జన్యం, ఇంకొన్ని చోట్ల ప్రతిపక్ష అభ్యర్థుల నామినేషన్ల చించివేత వంటి చర్యలకు పాల్పడి ప్రజాస్వామ్య విధానాలకు విరుద్ధంగా వ్యవహరిస్తోందని తూర్పుగోదావరి జిల్లా వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ ధ్వజమెత్తారు. స్థానిక ప్రకాష్ నగర్లో జక్కంపూడి రాజా స్వగృహంలో ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న తీరు దారుణంగా ఉందన్నారు. గడిచిన ఆరు మాసాల్లో కూటమి ప్రభుత్వం ఏమీ చేయకపోవడం వలన ప్రజల్లో వ్యతిరేకత నెలకొందని, అందుకే ఏకగ్రీవం పేరుతో విపక్ష పార్టీలను నామినేషన్లు వేయకుండా చేశారని ఆయన ఆరోపించారు. సీక్రెట్ పద్ధతిలో ఎన్నికలు జరపాలని హైకోర్టు చెప్పినప్పటికీ కూటమి ప్రభుత్వం పెడచెవిన పెట్టిందన్నారు. విపక్ష పార్టీలకు చెందిన వారికి నో డ్యూస్ సర్టిఫికెట్లు ఇవ్వకుండా చేయడానికి వీఆర్ఓలను ఎంఆర్ఓ ఆఫీసులో ఉంచేయడం, కొన్ని చోట్ల బంధించడం, వారి దగ్గరకు వెళ్లకుండా పోలీసులను ప్రయోగించి అడ్డగించడం వంటివి చేయడం ద్వారా నామినేషన్లు వేయకుండా చేశారని చెల్లుబోయిన వేణు ఆరోపించారు. జిల్లాల వారీగా ఎక్కడికక్కడ ఎలా వ్యవహరించారో ఆయన సోదాహరణంగా వివరిస్తూ ఇదేనా కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధి అని ప్రశ్నించారు. వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు, రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత మరొకటి చెప్పడం చంద్రబాబుకి మొదటి నుంచి అలవాటేనని, అయితే ఎన్నికల ముందు తాను మారానని నమ్మబలికినప్పటికీ తీరు ఏమాత్రం మార్చుకోలేదని ఎద్దేవా చేశారు. సూపర్ సిక్స్ అని చెప్పి ఈ ఆరు మాసాల్లో ఒక్కటి కూడా అమలు చేయకపోవడంతో ప్రజల్లో కూటమి ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత నెలకొందని ఆయన అన్నారు. ముఖ్యంగా రైతుల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని, అందుకే సాగునీటి సంఘాల ఎన్నికలను అరాచక పద్ధతిలో నడిపిస్తున్నారని ఆయన విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులున్నా సరే రైతులకు సకాలంలో పదమూడు వేల ఐదు వందలు చొప్పున వాయిదా పద్ధతిలో వేశామని, అయితే కూటమి ప్రభుత్వం వస్తే ఇరవై వేలు చొప్పున ఇస్తామని చెప్పి ఇరవై పైసలు కూడా వేయలేదని రాజా విమర్శించారు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో అరాచకాన్ని అందరూ గమనిస్తున్నారని ఆయన అన్నారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకపోతే ప్రజలు తగిన రీతిలో సమయం వచ్చినప్పుడు బుద్ధి చెబుతారని రాజా అన్నారు.
మనమందరం కూడా రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తాడని అధికారం ఇచ్చినటువంటి ప్రభుత్వ అధినేత ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుని ప్రతిపక్షంపై ప్రతిపక్షంపై పగ తీర్చుకోవడమే అధికారం యొక్క లక్ష్యమా అన్నట్టుగా, అధికారం యొక్క లక్ష్యం అన్నట్టుగా ఈ పాలన సాగుతున్నటువంటి పరిస్థితిని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి వివరించాలని ఈ సందర్భంగా ఈ ప్రధానమైనటువంటి ఉదాహరణలతో విఆర్ఓల్ని గ్రామ సచివాలయాల్లో ఉండకుండా, వారి నిధు విధులు సక్రమంగా నిర్వహించకుండా వారిని ఎంఆర్ఓ ఆఫీసుల్లో బంధించి ఉంచడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. చివరికి కవరేజ్కి వచ్చినటువంటి మీడియా పైన కూడా దాడి చేసినటువంటి ఘటనను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎన్ని పనులు చేసినా నో డ్యూ సర్టిఫికెట్లు పొందలేని స్థితిలో ఈరోజు రైతులు ఉన్నారనంటే ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా? ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని సందర్భంగా మనవి చేస్తాను. ఒక పులివెందుల్లోనే కాదు, జమ్మలమడుగులో కూడా ఇదే ప ఇదే విధంగా విఆర్ఓల్ని అందరినీ కూడా తీసుకెళ్ళి దేవగుడిలో బంధించారు. ఇది వాస్తవం. దేవగుడిలో బంధించారు, ఇది వాస్తవం. అధికారుల తప్పులు వారి దగ్గరుండి చేయించి పొరపాట్లకు శిక్ష అనుభవించక తప్పు. ఇప్పుడు ఎవరైతే అధికారులు ఉన్నారో ఎవరైతే అధికారులు ఉన్నారో వారు అధికార పార్టీ నేతలు చెప్పిన దానికి తత్తాసు పలికి వారి విధులు నిర్వహణలో ఏకపక్షంగా ఉన్నట్లయితే భవిష్యత్తులో వారు కూడా శిక్షార్హులవుతారు. మీరందరూ అక్కడ గమనించండి. మనందరం కూడా రాజ్యాంగబద్ధంగా రాజకీయాల్లో ఉన్న నాయకులు కానీ ఉద్యోగులు కానీ ప్రమాణపత్రం మీద మనందరం ప్రమాణపత్రం మీద సంతకాలు చేశాం, ప్రమాణం చేశాం, ప్రజాస్వామ్యాన్ని ప్రతి క్షణం రక్షిస్తామని. ప్రజాస్వామ్యం అంటే ప్రజలు మనకిచ్చినటువంటి ఒక అధికారం, అకౌంటబిలిటీ. ఆ అధికారాన్ని వారి సంక్షేమానిక, అభివృద్ధిక, రక్షణక, వారి అవసరాల్ని ప్రతి క్షణం తీర్చడానిక ఉన్నాం తప్ప ప్రజలపై కక్ష తీర్చుకోవడానికి, మన అధికారం మన బలాన్ని మరి పెంచడానికి అన్నట్టుగా ఉండకూడదనేటువంటిది ఈ సందర్భంగా మనవి చేస్తూ,
వాళ్ళెవ్వరికీ కూడా నో డ్యూ సర్టిఫికెట్ ఇవ్వనివ్వకుండా విఆర్ఓల్ని గ్రామాల్లో అందుబాటులో లేనవ లేకుండా చేయడమే కాకుండా ఎక్కడైతే కొంతమంది ధైర్యం చేసి ముందుకొచ్చి పోటీ చేయాలి, అభ్యర్థిగా ఉండాలి అనేటువంటి ఒక భావంతో ఆ నీటి సంఘంలో ఉన్నటువంటి రైతులకి మంచి చేయాలనేటువంటి భావంతో ముందుకొచ్చినటువంటి వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ మీదకి అధికారుల్ని ఉపయోగించి పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళడం కావచ్చు, లేకపోతే బెదిరింపులకు పాల్పడడం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా ప్రజాస్వామ్యానికి కూ కూనీ చేస్తున్నట్టు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారనేటువంటిది దయచేసి ప్రభుత్వం కళ్ళు తెరుచుకుని చూడాల్సినటువంటి అవసరం మాత్రం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఈ ఎన్నికల్ని ఈ రకంగా ఎక్కడా ఒక ట్రాన్స్పరెన్సీ లేకుండా, ఎక్కడా ఒక పద్ధతి అనేటువంటిది ఫాలో అవ్వకుండా ఒక పక్షపాతంగా నిర్వహించారనేటువంటి దానికి ప్రధానంగా కారణం మనం చూస్తే గనక ఇవాళ రైతుల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత అనేటువంటిది ఈ ప్రభుత్వం మీద కేవలం ఆరు నెలల కాలంలోనే ఏర్పడింది. ఎందుకనంటే ఏడాదికి ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పారు. ఇరవై వేలు కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కనీసం ఇరవై పైసలు కూడా ఏ రైతుకి కూడా ఈ రోజుకి సాయం చేసినటువంటి పరిస్థితి లేదు. మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ప్రతి ఏడాది కూడా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఒక్కొక్క రైతుకి పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండవ ఏడాది నుంచి నాలుగేళ్ల పాటు యాభై వేల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందిస్తామని చెప్పాం. చెప్పిన మాట కంటే గొప్పగా మిన్నగా ముందుగా మొదటి ఏడాది నుంచే పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఐదేళ్ల పాటు కూడా క్రమం తప్పకుండా ప్రభుత్వం మీద ఆర్థికంగా భారం పడుతున్నప్పటికీ కూడా అది కేవలం రైతుల సంక్షేమం కోసం కాబట్టి అది భారం కింద కాకుండా బాధ్యతగా భావించాలనేటువంటి ఉద్దేశంతో ఆవేళ ఆ ప్రభుత్వం పనిచేస్తే, ఈవేళ రైతుల్ని యథావిధిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు నేను రైతు మనిషిని అంటాడు, రైతుల సంక్షేమం కోరేటటువంటి వ్యక్తిని అంటాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత రైతులకి మొండి చేయి చూపించేటటువంటి కార్యక్రమం చేస్తాడు. బహుశా భారతదేశం మొత్తంలో రైతుల్ని దారుణంగా మోసం చేసినటువంటి ముఖ్యమంత్రో లేకపోతే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. నిజంగా క్రెడిట్ దక్కుతుంది అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు.